Please subscribe to our YouTube channel.
Like and share this video.
Brahma కొంచెము మానసికమైన అశాంతితో బ్రహ్మా సరస్వతులు ఉంటే పరమేశ్వరుణ్ణి ఏమిటయ్యా అని అడిగారు. అడిగితే కృతయుగము నాటి మాట ఇది, ఎప్పుడో లక్షల కోట్ల సంవత్సరాలకు ముందు, ఎందుకు కోట్ల సంవత్సరాల ముందు పరమేశ్వరుడు బ్రహ్మదేవా నీ మనస్తాపము నేను ఎరుగుదును, ఒక ఫణామండలిని కలిగినటువంటి లింగము ఉన్నది భూమండలములో, ఆ లింగము ఏర్పడుతుంది త్వరలో, నీవక్కడికి వెళ్ళి సేవించు, ఈ తాపము నీకు నశించిపోతుంది అని శివుడు వరమిచ్చాడు బ్రహ్మకు. అయితే వశిష్ఠుల వారు ఈ బాధతో వంద మంది పుత్రులను పోగొట్టుకున్న బాధ చాలా పెద్దగా ఉన్నది. ఈ బాధతో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. నేనే బాధలో ఉన్నాను ఆయన, నేను కూడా ఇలాంటి పుత్రశోకంలోనే ఉన్నాను, నీవు కూడా వశిష్ఠ అటువంటి శోకంలోనే ఉన్నావు, పరమేశ్వరుని ప్రార్థించు, నాకు చెప్పిన ఫలమే నీకు కూడా చెప్పవచ్చు, లేదా ఇంకేమైనా చెప్పవచ్చు, ఆయన్ని ఒకసారి ప్రార్థించు అని. ఈయన కూడా పరమేశ్వర ప్రార్థన చేశాడు. అదే సన్నివేశము చేస్తే ఫణామండలిని కలిగినటువంటి ఒక లింగము భూలోకములో వాయులింగం ఏర్పడుతుందయ్యా. ఫణము అంటే పాము, పడగలు దేనికి ఈ పడగలు సంకేతము అంటే వాయువుకు పవనభుక్ ఫణి అన్నారు. పాముకు ఆహారము వాయువు కాబట్టి ఒక వాయులింగము ఏర్పడుతుంది, పంచభూతములలో వాయులింగం ఏర్పడుతుంది, దానిని నీవు పూజిస్తే నీవు తరిస్తావు నాయనా, నీకు మనశ్శాంతి లభిస్తుంది అని శివుడు ఈయనకు కూడా అదే చెప్పాడు. అట్లా ఆ వశిష్ఠుడు, బ్రహ్మదేవుడు వశిష్ఠుడు ఇదే ఈ విధంగా ఆ వాయులింగమును సేవించడానికి సిద్ధపడ్డారు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.